విశ్వమంతయు ఎరుకందునుద్భవించు వృద్ధి బొందును ఎరుకందు నొప్పుగాను ఎంతమున నెల్ల నెరుకందు నణగిపోవు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
విశ్వమంతయు ఎరుకందునుద్భవించు వృద్ధి బొందును ఎరుకందు నొప్పుగాను ఎంత్యమున నెల్ల నెరుకందు నణగిపోవు కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జై నిజ గురుభ్యో నమః. శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన కేవలాత్మ శతకం 85వ పద్యం. దీనిలో ఈ ఎరుక దాని యొక్క స్వలక్షణం ఎలాంటిదో చెప్తున్నారు. ఏంటంటే విశ్వమంతయు ఎరుకందు నుద్భవించు. మనం ఏమనుకుంటామంటే వీటన్నిటికీ కారణమైనటువంటి కర్త ఒకరున్నారు, వారి ద్వారా ఈ సృష్టి అనేది ఏర్పడుతుంది లేక విశ్వం అనేది ఏర్పడుతుంది అని అనుకుంటాం మనం. దీనికి పెద్దలు ఎప్పుడో చెప్తారు, పూర్వాచార్యులైనటువంటి వారు. మనకు భద్రాద్రి రామశతకంలో చూసినట్లయితే విశ్వ సృష్టివి నీవు, విశ్వేశ్వరుడవు నీవు, విశ్వవంజుడవీవు, విశ్వమీవు అంటారు ఆ మహనీయులు నరసింహదాస్ గారు. ఇదంతా కూడా ఎరుకందు ఉద్భవిస్తూ ఉన్నది అంటున్నారు. ఎలా ఉద్భవిస్తూ ఉన్నది? నా తన్మాత్రలతో ఉద్భవమైనదే విశ్వం, నేనే కదా విశ్వం, నాలో అణగి ఉన్నదే కదా విశ్వం. నేను లేక విశ్వాన్ని చూడగలవేమో? విశ్వం లేక నేను లేను, నేను లేక విశ్వం లేదు. విశ్వానికి కారకుడైనటువంటి విశ్వకర్తను, విశ్వ సృష్టికి అధినాథుడను నేనే. సృష్టి కారణం నాతోనే జరుగుతున్నది.
కావున ఎరుక విశ్వమంతా కూడా ఎరుకలోనే ఉద్భవిస్తూ ఉన్నది. వృద్ధి బొందును ఎరుకందు నొప్పుగాను, ఒప్పుగా ఎరుకలోనే ఆ నివార సుఖమైనటువంటి ఆ రవంత దానిలోనే రవ్వయ్య ఆ బ్రహ్మ రంధ్రంబు వెడలి అంటారు మహనీయులైనటువంటి వారు. అలా ఆ రంధ్రంలోనే ఇది వృద్ధి పొందుతూ ఉన్నది. ఇంకెక్కడో కాదు దీని యొక్క పోషణ. అలా వృద్ధి పొందుతూ ఒప్పుగా, తప్పుగా కాదు, అక్కడే ఉన్నది. దీని యొక్క నిజమైనటువంటి నిర్ధారణ నేను తెలుసుకోవలసినది. ఈ విశ్వమంతా ఎక్కడైతే ఆవిర్భావం చెందుతున్నదో అక్కడే వృద్ధి కూడా అవుతూ ఉన్నది. తరువాత ఎంచెమున్న నెల్ల నెరుకందు నణగిపోవు, ఇంకెక్కడో అణగిపోతూ ఉన్నదా ఇది? ఆ ఎరుకలోనే అణగిపోతూ ఉన్నది. అదేమిటి? సమస్తమైనటువంటి భువన భోంతరాళాలు సమస్తము కూడా ఎక్కడ నుంచి ఉద్భవం అవుతూ ఉన్నదో అది ఎరుక. ఇవంతా ఎక్కడ కలుగుతూ ఉన్నదో, ఎక్కడ ఇవి వృద్ధి పొందుతూ ఉన్నావో అది ఎరుక. ఎక్కడైతే ఇది లయం చెందుతూ ఉన్నదో అది ఎరుకే. నేనే కారణం ఇంతకు. నేను లేని విషయం లేదు, నేను లేని సృష్టి లేదు, నేను లేక స్థితి లేదు, నేను లేక లయము లేదు. అన్నిటికీ అధిష్టానమైనటువంటి బ్రహ్మస్వరూపాన్ని నేను, ఆ బ్రహ్మస్వరూపాన్నే నేను. అందుకే ఎంత్యమున నెల్ల నెరుకందు నణగిపోవు. ఎక్కడైతే ఇది ఉద్భవిస్తూ ఉన్నదో, ఎక్కడైతే పెరుగుతూ ఉన్నదో అక్కడే ఇది అణగిపోవాల్సింది. అయితే ఇక్కడ ఉద్భవిస్తూ వృద్ధి పొందుతూ అణగిపోతూ ఉండబడేటువంటి లక్షణము నాదని నాకెరుకైనప్పుడు ఇంకెక్కడున్నది? భవనాశ స్థితులు ఇంకెక్కడున్నాయి? అవి లేనిది ఏదైతే ఉన్నదో అది మహా పరమ బయలు, అది బట్టబయలు. కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.